నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మంచిర్యాల జిల్లా జైపూర్ పవర్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు తినే ఇడ్లీలలో పురుగులు, కుళ్ళిపోయిన ఆహార పదార్థాలతో భారీ ర్యాలీ. క్యాంటీన్ నిర్వహణపై చర్యలు తీసుకోవాలంటూ కార్మికుల ఆందోళన. పవర్ ప్లాంట్లోని క్యాంటీన్లో తినే ఆహార పదార్థాలలో పురుగులు ఉన్నాయని కాంట్రాక్ట్ కార్మికులు ఆందోళన చేపట్టారు. శనివారం జైపూర్ మండలంలోని సింగరేణి విద్యుత్ థర్మల్ పవర్ ప్లాంట్లో విశాల్ క్యాంటీన్లోని టిఫిన్స్ తయారీలో పురుగులు వచ్చాయని, కుళ్ళిన ఆలుగడ్డలతో పాటు పాడైపోయిన పదార్థాలు వాడుతున్నారని ధర్నా చేపడుతూ కాంట్రాక్ట్ కార్మికులు పాడైపోయిన ఆలుగడ్డలు, చింతపండు, టమాటాలు తీసుకొని ప్లాంట్లోని రోడ్లపై కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని నినాదంతో భారీ ర్యాలీ నిర్వహించారు. కుళ్ళిపోయిన ఆహారాన్ని తింటూ అనారోగ్యం బారిన పడుతున్నామని తెలిపారు. అంతేకాకుండా ఫ్రిడ్జ్లో 3 రోజులుగా ఉంచిన పదార్థాలను టిఫిన్లో వాడి కార్మికులకు పెడుతున్నారని, వాటి వలన ఆరోగ్య సమస్యలు ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఎన్టీయూసీ నాయకులు కాంట్రాక్ట్ కార్మికులకు మద్దతుగా క్యాంటీన్ నిర్వాహకులను ప్రశ్నించారు. టిఫిన్స్ తయారీని కుళ్ళిన పదార్థాలను పరిశీలించి సింగరేణి యాజమాన్యం క్యాంటీన్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని అసిస్టెంట్ పర్సనల్ మేనేజర్ మోహన్ సింగ్ని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు president Peram Ramesh, general secretary Togar Krishna, vice president Elka Ramesh, Tirupati Reddy, Ramagiri Mallesh, chief organising secretary Janam Pelli Shravan Kumar, joint secretary Maddula Rajareddy, Chippakurthi Lingaiah, Patti Narayana, కోశాధికారి గోనె నరేష్, ప్రచార కార్యదర్శి గూడ మనోజ్, ప్లాంట్లోని కాంట్రాక్ట్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
వెరీ గుడ్.
చింతపండు, పాత చింతపండు ఆరు కూడా కొనలే. లంజా కొడుకు.
అక్కడ పోగలే మెయిన్.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! మేనేజ్మెంట్ మొండి వైఖరి! మేనేజ్మెంట్ మొండి వైఖరి! కార్మికుల ఐక్యత!
ఈ పనులు తిండి మాత్రమే.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!